ఫస్ట్ మాట్లాడు, మధ్యలో రా, లెక్క ఉండాలి.
కరెంట్ బిల్ మీ గేట్కే ఉంది బిల్లు. తెలంగాణ గవర్నమెంట్ ఆరు గ్యారెంటీలలో భాగంగా రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీకి మరియు రేషన్ కార్డు మన గ్యాస్కు సంబంధించి వెరిఫికేషన్ జరుగుతుంది. కరెంటుకి సంబంధించి రెండు వందల మీటర్లకి ఆఫీసర్లు అందరూ మన ఇంటి దగ్గరికే వచ్చి సర్వే చేసుకుంటున్నారు. మనం అప్లై చేసిన receipt, Aadhaar card, ration card, phone number link చేసుకుంటున్నారు. ఈ కరెంటు బిల్లు ఆఫీసులు మన ఇంటి దగ్గర దీన్ని మనం సద్వినియోగం చేసుకొని మనం ఆరు గ్యారెంటీలు రెండు వందల యూనిట్లు ఫ్రీ యూనిట్ పొంద పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ ఏర్పడ్డ వంద రోజుల్లోపే ఈ ఈ గ్యారెంటీలు చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు కానీ వారి క్యాబినెట్ కానీ ఈ ఇంత తొందరగా చేస్తున్నందుకు మేము మా ప్రజల తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాం. రేషన్ కార్డు, ఆధార్ కార్డు మీరు ఇచ్చింది అప్లై చేసుకోవచ్చు. ఇది రెంట్కు ఉండే వాళ్ళకు కూడా ఈ ఫ్రీ కరెంట్ అనేది వర్తిస్తుంది. దయచేసి మీరు అందరూ కూడా గమనించి అందరూ అధికారులకు సహకరించి తొంభై రోజుల్లోపే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన రేవంత్ రెడ్డి గారికి మరి మరి మా లోకల్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కరెంటు డిపార్ట్మెంట్ గారు, ఏఈ గారు గారు, డిఈ గారు వాళ్ళందరూ కూడా మంచిగా సహకరించి ఇల్లు తిరిగి మంచిగా చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఖమ్మం జిల్లా ప్రజల తరపున వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా ఖమ్మం జిల్లా నుంచి కూడా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మంచి ఉత్సాహంగా మంచి ఇదిగా చేస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బస్సుకు సంబంధించి కూడా కొన్ని నెంబర్లు తప్పుపడ్డాటికి కూడా మన రామాలయం దగ్గర కానీ ఇక్కడ కూడా చేస్తున్నారు. అవి కూడా మీరు అప్డేట్ చేసుకోగలరు. ఈ సద్వినియోగం చేసుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మరీ మరీ రేవంత్ రెడ్డి గారికి వాళ్ళందరూ కూడా ఈ గవర్నమెంట్కి thanks.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణము కల్పించడం జరిగింది. అదేవిధంగా తొంభై రోజుల్లో భాగంగా ఈరోజు ప్రతి గడప గడపకి గృహలక్ష్మి పథకం కింద భాగంగా రెండు వందల యూనిట్ల లోపు ప్రతి గృహలక్ష్మికి లబ్ధి చెందే విధంగా మరియు గ్యాసు తక్కువ రేటుకు వచ్చే విధంగా చేకూర్చేటందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ ఈ విధంగా చేస్తున్నందుకు మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల గారికి మరియు శ్రీనివాస్ రెడ్డి గారికి మా హర్షం వ్యక్తం చేస్తున్నాము. ధన్యవాదములు.